వసంత పంచమి సందర్భంగా పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవడానికి వచ్చిన తల్లిదండ్రులకి నా శుభాకాంక్షలు. చేసుకుంటున్నటువంటి చిరంజీవులందరికీ అమ్మవారి యొక్క శుభాశీస్సులు, అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని ధర్మపురి పక్షాన మీ అందరికీ తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఉదయం నుంచి నిన్నటి నుండి ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ అక్షరాభ్యాసాలు. ప్లీజ్ కాసేపు మాట్లాడద్దు, రెండే రెండు నిమిషాలు. మనం ఏ క్రతువు చేసినా దాని వెనుక ఉన్న సందేశాన్ని కనుక మన జాతికి ఇవ్వకపోతే ప్రమాదం మనకే. ఇప్పుడు నేను పిల్లలు చూశాను, కనీసం నమస్కారం ఎలా చేయాలో, దేవుడి దగ్గర ఎలా నిలబడాలో కూడా తల్లిదండ్రులు పిల్లలకు చెప్పట్లేదు అంటే నాకు చాలా బాధ కలుగుతుంది. కనీసం కామన్ సెన్స్ను కూడా మనం పెంచడం లేదు. క్షమించండి నేను ఇలా అంటున్నాను, ఎందుకంటే నా తపన ఏమిటంటే మన భారతీయత, మన సనాతన ధర్మం, మన విలువలు ఏవైతే ఉన్నాయో దానిని ఇప్పటి నుండే, చిన్న వయసు నుండే కనుక పిల్లలకి తల్లిదండ్రులు మొట్టమొదటి గురువులు. వాళ్ళు తర్వాత ఆచార్య దేవోభవ అంటూ గురువు దగ్గరికి తీసుకెళ్తారు తల్లిదండ్రులు కదా నాన్న. మాతృదేవోభవ అని తల్లి ఒడిలోనే మొదటి పాఠాన్ని నేర్చుకుంటాడు. ఆ తల్లి తండ్రిని పరిచయం చేస్తుంది పితృదేవోభవ అంటూ. ఆ తండ్రి గురువు దగ్గరకు తీసుకెళ్లి పరిచయం చేస్తే ఆ గురువు సమాజాన్ని పరిచయం చేస్తాడు. ఇది మన భారతీయ విద్యా విధానం. అందుకనే ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ మీరు చక్కగా బియ్యంలో రాయిస్తున్నారు. ఎందుకంటే పరమశివుడికి ముందుగా thanks చెప్పుకోవాలి, భాష ఇచ్చింది ఆయన కాబట్టి. ఆ ఢమరుకంలో నుంచి 14 మహేశ్వర సూత్రాల వల్లనే ఈ ప్రపంచ భాషలన్నీ కూడా ఆ పరమశివుడి యొక్క ఢమరుకం నుంచి ఉద్భవించాయి. కాబట్టి అరుణాచలంలో కూడా 14 ప్రదక్షిణాలు చేయడానికి కారణం ఈ 14 శాస్త్రాలలో ఏదో ఒక శాస్త్రంలో విద్యార్థి తప్పకుండా ఉత్తీర్ణుడవుతాడు. అందుకని అమ్మవారి దగ్గర 14 ప్రదక్షిణలు చేయాలి. భాషా శాస్త్రం, గణిత శాస్త్రం, ఆ శాస్త్రం, ఈ శాస్త్రం బోలెడున్నాయి. అన్ని శాస్త్రాలు రాకపోయినా మన పివి నరసింహారావు గారు 14 భాషలు మాట్లాడేవారు. ఎందుకంత ఉత్తీర్ణుడయ్యాడు? సరస్వతి ఉపాసన చేయడం వల్ల. అందుకని ఇవన్నీ ఏమీ అక్కర్లేకుండా నేను గుడికి వచ్చా, ప్రదక్షిణ చేసేసా, కొబ్బరికాయ కొట్టేశాను, వెళ్ళిపోయాననే తంతులో మనం నడుస్తున్నాం. ఇక మారాలి మనం. ఇకనైనా మనం మారితేనే అన్యులు మనల్ని విమర్శించకుండా, ఇతర మతస్థులు మనల్ని వేళాకోళం చేసి వెక్కిరించకుండా ఉండాలి అంటే చిన్న వయసు నుండి మన పిల్లలకి మనం తప్పకుండా మన విలువలను చెప్పి తీరాలి. అందుకని మీరు ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు అంటూ అక్షరాభ్యాసం చేయిస్తున్నారు పిల్లలకి. ఎందుకని? ఈ నాలుగు కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లవాడికి ధర్మం పట్ల, న్యాయం పట్ల, ప్రకృతి పట్ల అవగాహన కల్పించడం అనే విద్యా విధానం మన భారతీయ విద్యా విధానం. ఆ అమ్మ, అమ్మ అంటే ధర్మం, ఆ ఆవు అంటే జ్ఞానం, ఈ ఇల్లు అంటే గృహస్థాశ్రమ కృత్యాలు నెరవేర్చుకుంటూ జీవిత పరమార్థాన్ని నెరవేర్చుకుంటూ మన కోరికలను తీర్చుకుంటూ ఉండేది కామము అంటే గృహస్థాశ్రమ ధర్మం. ఆ తర్వాత ఈ ఈశ్వరుడు మోక్షాన్ని ప్రసాదించేవాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలని చిన్నప్పటి నుంచి దిద్దించడం వల్ల తమ కాపురాలను కూడా దిద్దుకుంటారని, తమ జీవితాలను కూడా సరిదిద్దుకుంటారని మన ప్రాచీన మహర్షులైనటువంటి పక్కనే ఉన్న వేదవ్యాస మహర్షి మన వేదాలను 4 భాగాలుగా విభజించడమే కాకుండా దాని నుంచి మనకు అర్థం కావడానికి వాల్మీకి మహర్షి రామాయణాన్ని అందిస్తే, వ్యాస భగవానుడు మహాభారతాన్ని, భాగవతాన్ని, అష్టాదశ పురాణాలని, ఏమ్మా ఉపనిషత్తులని మన అందరికీ మనకు అందించాడు. అందుకని పిల్లలకి ఈ విధంగా తెలియజేయడం కోసమే ఆ గ్రంథాలని పట్టుకుని అక్కడ పెట్టడంలో కారణం ఏమిటంటే, ఈ English text books, mathematics text books లో జీవిత పాఠాలు ఉండవు, ఉండవు, ఉండవు. జీవిత పాఠాలు ఉండేది ఆ గ్రంథాల్లోనే. కాబట్టి చిన్నప్పటి నుంచే భగవంతుడితో పిల్లవాడికి కనుక పరిచయం పెంచితే వాడు సజీవంగా, చక్కగా, సజావుగా జీవించగలుగుతాడు. అందుకే అక్కడ ఉన్న లాహిరి మహాశయుడు ఒక మాట అన్నాడు, ఓ మానవుడా, ఈ ప్రపంచంలో ఎవరు నీవారు కాదని, నీవు ఎవరి వాడివి కాదని ఇప్పటి నుండే తెలుసుకో. నువ్వు సంపాదించిన డబ్బు, నువ్వు కట్టుకున్న బంగళా, నువ్వు పెట్టుకున్న బ్యాంక్ బ్యాలెన్స్, నీ ఆస్తిపాస్తులు ఏవి నీతో రావని కూడా ఇప్పటి నుండే తెలుసుకో. చిన్నప్పటి నుండే భగవంతుడితో పరిచయం పెంచుకో, చిన్నప్పటి నుండే భగవంతుడితో పరిచయం పెంచుకో. అందుకనే ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడితో అక్షరాలు దిద్దిస్తున్నామంటే ఆ పరమార్థాన్ని తెలుసుకోవడానికే కానీ ఈ క్రతువు ఒక తంతులాగా చేసుకోవడానికి కాదు అని చెప్పడానికి ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల గర్వంతో, ఆనందంతో నిమిష నిమిషం రోమ రోమాలలో కూడా ఆ దేశభక్తిని, సనాతన ధర్మాన్ని చిన్నప్పుడు రంగరించి పోశారు కాబట్టి గురువులు ఆ తపనతోనే మీ ముందు నిలబడి మీ దానిగా ఈ దేశాన్ని ప్రేమించే ఒక సగటు భారతీయురాలిగా ఆలయాలు కట్టుకున్నది కేవలం పుష్పమాలలు, పచ్చదనము, అభిషేక చందనం, కర్పూర హారతులు ఇవ్వడానికి మాత్రమే కాదు, మానవ వికాసానికి కావలసిన శిక్షణ పొందడానికి ఆలయ సంప్రదాయాన్ని మన పూర్వీకులు అందించారు. అటువంటి సాంప్రదాయాన్ని ఇక్కడ నుంచి ధార్మిక విజ్ఞాన ప్రసార కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దుకోవాలనే తపనతోనే 40 సంవత్సరాలుగా ఇక్కడ కృషి జరుగుతోందమ్మా, కృషి జరుగుతోంది. మీరు కట్టేటటువంటి రసీదులు, ఏ డబ్బులైతే మీరు కట్టారో ఆచార్యులు గారికి, అదంతా ఈ ఆలయ అభివృద్ధి కోసమే తప్ప మేము బాగుపడటానికి కాదు. కాబట్టి అలా మీరు వచ్చి ధర్మపురి క్షేత్రాన్ని రెండవ పాత్రగా గుర్తించి ఈ విధంగా ప్రతి ఏటా ఇన్ని వేల మంది ఇక్కడ చేసుకుంటున్నారు. మొన్న రాజమండ్రిలో ఒక తండ్రి నా దగ్గరకు తీసుకొచ్చారు, అమ్మ మీ దగ్గరనే ఇప్పుడు మా అమ్మాయి 10th చదువుతుంది ఇక్కడ స్కూల్లో, మీ ఆలయంలోనే చదువుతుంది, అమ్మాయి టాప్ వచ్చిందమ్మా అని రాజమండ్రిలో ఒక మీటింగ్కి వెళ్తే ఒక తండ్రి తీసుకుంటే ఆ మనవరాలు చూపించాడు. ఎంత గర్వపడింది నా మనసు. కాబట్టి ఆత్మీయ తల్లిదండ్రులారా, నేను మీ అమ్మలాంటిదాన్ని, నేనేదో అన్నానని మీరు అనుకోకండి. ఈ విధంగా మనం నడుచుకుందాం. ఈ విధమైన పద్ధతిలో మన దేశాన్ని అభివృద్ధి చేసుకోకపోతే మన ఆలయాలను ధ్వంసం చేస్తున్నారు, మన గ్రంథాలని కాల్చివేస్తున్నారు, మన గ్రంథాలను ప్రక్షిప్తాలు చేశారు, మన గ్రంథాలను కుకిటి పురాణాలు అన్నారు, రామాయణం రంకన్నారు, భారతం బొంకన్నారు, రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ కించపరుస్తూ ఉంటే అలా మనకు పట్టనట్టుగా మనం వెళ్ళిపోతున్నాం. ఇంకా కనుక అలా జరిగిపోతే ప్రపంచమంతా పరిపాలించిన మన రామచంద్రుడు, ప్రపంచమంతా జగత్తును పరిపాలించిన మన భారతదేశం ఇవాళ కుంచుకుపోతుంది, కుంచుకుపోతుంది. అలా జరగనీయకుండా ఉండాలి అంటే ఈ బిడ్డలు ఒక ఛత్రపతి శివాజీగా, ఒక లాల్ బహదూర్ శాస్త్రిగా, ఒక స్వామి వివేకానందగా, ఒక రుద్రమదేవిగా, ఒక ఝాన్సీ లక్ష్మిగా మనం పెంచుకున్నప్పుడే తప్ప ఈ దేశాన్ని మనం రక్షించుకోలేము. కాబట్టి ఈ అక్షరాభ్యాసంతో పాటు తల్లిదండ్రులు పిల్లలకి పక్కలో పడుకోబెట్టుకుని, పిల్లలు అప్పుడప్పుడు మీకు స్విగ్గీలు, టొమాటాలు ఆర్డర్ చేయమంటారు. అమ్మలు కూడా ఈ మధ్య నాతో ఏమంటున్నారంటే, అమ్మ వాళ్ళు ఎలాగో తెప్పించుకుంటున్నారు కదా, వాళ్ళతో పాటు ఏం చేస్తాం, మేము కూడా అవే తింటున్నాం, అవే తెప్పించుకుంటున్నాం అంటున్నారు. వద్దమ్మా, అలాంటి ఆహార పదార్థాలు తినడం వల్ల పిల్లలు బ్రెయిన్ అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. పిల్లలకు చెప్పండి, ఈ ఆహారం తినడం వల్ల మనసుకు ఎటువంటి భావాలు వస్తాయో, వాటిని తినడం వల్ల, లేకపోతే వాళ్ళు ఎవరో మనసు పెట్టకూడకుండా చిత్తశుద్ధి లేకుండా ఎవడో ఎవడో ఏదో ఏదో జంతువులు కోసి పట్టుకొచ్చి ఆహారం తినడం వల్ల రాక్షస ప్రవృత్తి పెరుగుతుందమ్మా అని. అలాగే జీర్ణశక్తి కూడా మనల్ని కోపగించుకుంటుంది, జీర్ణశక్తి మనల్ని శపిస్తుంది, జీర్ణశక్తి మనకు క్యాన్సర్లు తెప్పిస్తుంది అనే విషయాల్ని పిల్లలకి పక్కలో పడుకోబెట్టుకుని బిడ్డలకి చెప్పమని మిమ్మల్ని కాళ్ళు పట్టుకుని మరీ వేడుకుంటున్నాను, పాదాలు పట్టుకుని మరీ నేను అర్థిస్తున్నాను. ఎందుకనంటే ఈ దేశం చెడిపోతే, ఈ దేశంలో నివసించేటువంటి ప్రతి పౌరుడు కనుక తనకు కాదనుకుని వెళ్ళిపోతే ఈ భూమి మనల్ని క్షమించదు, ఈ దేవతలు మనల్ని క్షమించరు, మనం చేసే పూజాధికారులను పక్కకు తోసేస్తారు, మీరు రాంగ్ నంబర్కి నాకు ఫోన్ చేశారని పక్కన పెట్టేస్తాడు. కాబట్టి ఇది నేను అనుభవంతో చెప్తున్న మాట, బాధతో చెప్తున్నటువంటి మాట. అటువంటి తల్లి సరస్వతి కటాక్షం మీ అందరికీ లభించాలని, మీ చిన్నారులందరూ గొప్ప గొప్ప కలెక్టర్లై, గొప్ప గొప్ప ఐఏఎస్ ఆఫీసర్స్ అయి, శాస్త్రవేత్తలై వర్ధిల్లాలని, శాస్త్రవేత్తలై వర్ధిల్లాలని, మీరు మురిసిపోయేలాగా, మేము కూడా వాళ్ళని చూసి ముచ్చటపడేలాగా, అమ్మవారు కూడా వాళ్ళని చూసి గర్వపడేలాగా ఎదగాలని నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. సరస్వతీ మాతాకి, సరస్వతీ మాతాకి. అక్షరాభ్యాసం మీరు చేసుకునే ముందే కనుక చెప్తే ఆ పరమార్థాన్ని మీరు ప్రార్థించుకుంటూ చేసుకుంటారని మధ్యలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు నన్ను మన్నించమని కోరుకుంటూ సెలవు.